హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోయే మూవీ వచ్చేసి 1408 2007లో రిలీజ్ అయింది. ఇది ఒక బుక్ నుంచి ఇన్స్పైర్ అయి తీసిన కథ. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ మూవీలో హీరో కూడా రైటరే. సో ఇంకా లేట్ చేయకుండా మూవీలోకి వెళ్దామా? చలో, let start our video. Open చేస్తే ఫుల్గా వర్షం పడుతూ ఉంటుంది. కార్లో మన హీరో వెళ్తాడు. ఇతనే మైక్. మైక్ ఒక హోటల్లోకి వెళ్తాడు. వెళ్ళి అక్కడ థర్డ్ ఫ్లోర్లో ఉన్న రూమ్ కావాలి అని అడుగుతాడు. అప్పుడు వాళ్ళు ఆ రూమ్లో గోస్ట్ ఉంటుంది సార్, వద్దు సార్ అని భయపడిపోతారు. బట్ మనోడు అదేం పట్టించుకోకుండా నాకు ఆ రూమే కావాలి అని అడుగుతాడు. సో వాళ్ళు ఇంకా చేసేదేం లేక ఆ రూమ్కి ఇచ్చేస్తారు. ఆ రూమ్కి తీసుకున్న మన హీరో పైకి వెళ్ళి ఆ రూమ్కి వెళ్తాడు. అలా వెళ్ళిన మన హీరో తన దగ్గరున్న ఎక్విప్మెంట్ అంతా తీసి బెడ్ పైన పెట్టి తరువాత ఈఎంఎఫ్ మీటర్తో ఆ రూమ్ చుట్టూ అటు ఇటు తిరుగుతూ చెక్ చేస్తాడు. తరువాత అదంతా తన వాయిస్ రికార్డర్తో రికార్డ్ చేసుకొని పెట్టుకుంటూ ఉంటాడు. నైట్ అంతా అలానే చేస్తాడు. తెల్లవారిపోతుంది. కట్ చేస్తే మనకు నెక్స్ట్ సీన్లో తను ఒక బుక్ స్టోర్కి వెళ్ళినట్టు చూపిస్తారు. అక్కడికి వచ్చిన కొంతమంది తనని కొన్ని డౌట్స్ అడగగా అవన్నిటికీ ఆన్సర్స్ చెప్పేసి తను రాసిన బుక్స్ మీద సైన్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మనకి మైక్ సముద్రం దగ్గరికి వెళ్ళినట్టు చూపిస్తారు. అలా సముద్రంలోకి వెళ్ళి సర్ఫింగ్ చేస్తూ ఉంటాడు. అప్పుడే పైనుంచి ఒక చిన్న ప్లేన్ వెళ్తూ ఉంటుంది. దానికి వెనకాల ఒక బ్యానర్ ఉంటుంది. దాన్ని చదవడం కోసం పైకి చూస్తాడు. కానీ ఒక పెద్ద అల వచ్చి తాను అలానే నీళ్ళలో పడిపోతాడు. ఆ నీళ్ళల్లో నుంచి బయటకు వచ్చిన మైక్ ఒక పోస్ట్ ఆఫీస్కి వెళ్తాడు. అలా వెళ్ళి తనకు వచ్చిన లెటర్స్ అన్ని తీసుకొని పక్కనే ఉన్న టేబుల్ దగ్గర కూర్చొని చదవడం స్టార్ట్ చేస్తాడు. అలా చదువుతూ ఉండగా తనకి ఒక లెటర్ కనిపిస్తుంది. ఆ లెటర్ పైన డాల్ఫిన్ హోటల్ అని ఉంటుంది. Back side do not enter 1408 అని రాసి ఉంటుంది. అది చూసిన మైక్కి క్యూరియాసిటీ పెరిగిపోయి అక్కడికి వెళ్ళాలని అనుకుంటాడు. నెక్స్ట్ సీన్లో మన హీరో డాల్ఫిన్ హోటల్కి కాల్ చేస్తాడు. నాకు 1408 రూమ్ కావాలి అని అడుగుతాడు. కానీ వాళ్ళు అవైలబుల్ లేదు అని కాల్ కట్ చేస్తారు. వెంటనే మనోడు రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేస్తాడు. అప్పుడే మన హీరోకి అర్థమవుతుంది ఆ రూమ్లో చాలామంది చనిపోయారు అని. ఒక లాయర్ హెల్ప్తో ఎలాగోలా ఆ రూమ్ బుక్ చేసుకొని ఆ డాల్ఫిన్ హోటల్కి వెళ్తాడు. వెళ్ళి రిసెప్షన్లో తన నేమ్ చెప్పగానే తన సిస్టమ్ స్క్రీన్ మీద రెడ్ కలర్ మార్క్లో ఒక ఫ్లాగ్ వస్తుంది, please inform to the management అని. సో రిసెప్షనిస్ట్ కూడా సేమ్ అలానే చేస్తుంది. అప్పుడు వాళ్ళ మేనేజర్ వస్తాడు. మేనేజర్ మైక్ని తన రూమ్కి తీసుకెళ్తాడు. అలా తీసుకువెళ్ళి నీకు ఆ రూమ్ కాకుండా నేను అప్గ్రేడ్ రూమ్ ఇస్తాను, పైన పెంట్ హౌస్ రూమ్ అంటాడు. బట్ మైక్ మాత్రం దానికి ఒప్పుకోడు. మేనేజర్ తనకి ఒక మందు బాటిల్ కూడా ఇస్తానంటాడు. అయినా కూడా ఒప్పుకోడు.
సో ఇంకా చేసేదేం లేక అక్కడ జరిగిన స్టోరీస్ అన్ని చెప్పడం స్టార్ట్ చేస్తాడు. మైక్ అయినా కూడా ఒప్పుకోడు. లాస్ట్కి ఇంకా చేసేదేం లేక తనకి రూమ్కి ఇచ్చేసి తనని పైకి తీసుకెళ్ళి డ్రాప్ చేస్తాడు. వెళ్లే ముందు కూడా మళ్ళీ ఒకసారి అడుగుతాడు, ఇదంతా నీకు అవసరమా అని. మనోడు అవసరమే అన్నట్టు ఫేస్ పెట్టి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళి రూమ్ డోర్ ఓపెన్ చేసిన మైక్కి రూమ్ అంతా నార్మల్గా కనిపిస్తుంది. అది చూసిన మైక్ షాక్ అవుతాడు, ఏంటి ఈ రూమ్ ఇలా నార్మల్గా ఉంది అని. అప్పుడు తన దగ్గర ఉన్న రికార్డర్ తీసి రికార్డ్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఏ ఏ రూమ్లో ఏ ఏ పెయింటింగ్స్ ఉన్నాయి, ఏమేమి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అన్నీ చూస్తాడు. అప్పుడు తనకి ఒక బైబిల్ కూడా కనిపిస్తుంది. పక్కనే ఉన్న విండో తీసుకొని అలా బయటికి చూస్తూ ఉంటాడు హీరో. అప్పుడే సడన్గా మనకి ఒక రేడియో ఆన్ అవుతుంది. అది విన్న హీరో భయపడిపోతాడు. అలా లోపలికి వెళ్ళి చూడగా ఒక పిల్లో పైన రెండు చాక్లెట్లు పెట్టి ఉంటాయి. అందులో ఉన్న ఒక చాక్లెట్ తినేస్తాడు. అలానే ఆ రూమ్ అంతా వెతుకుతూ ఉంటాడు, కానీ ఎవరూ కనిపించరు. ఆ రూమ్ మధ్యలో మైక్ ఒక వెంటిలేటర్ని చూస్తాడు. అందులో నుంచి ఎవరో వెళ్ళినట్టు అనిపిస్తుంది. అప్పుడు అటు సైడ్ చూస్తూ వాళ్ళని తిడతాడు. రూమ్ టెంపరేచర్ పెరిగిపోతూ ఉంటుంది. అప్పుడే మైక్ రిసెప్షన్కి కాల్ చేసి టెక్నీషియన్ని పంపించమంటాడు. వాళ్ళు అలానే టెక్నీషియన్ని పంపిస్తారు. ఆ లోపు మైక్ రూమ్లో ఉన్న లైట్లన్నీ ఆపేసి తన దగ్గర ఉన్న బ్లూ కలర్ లైట్తో ముందు జరిగిన హత్యలకు సంబంధించిన గుర్తులన్నీ చూస్తూ ఉంటాడు. ఆలోపే రిపేరింగ్ పర్సన్ పైకి వస్తాడు. పైకి వచ్చి లోపలికి రాను అంటాడు. నేను ఎలా చేయాలో చెప్తాను, చేసుకోమంటాడు. తను చెప్పేసి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళాక మైక్ వెళ్ళి బెడ్ మీద కూర్చొని మందు తాగుతూ ఉంటాడు. సడన్గా తన పక్కన ఉన్న రేడియో ఆన్ అయిపోతూ ఉంది. దాన్ని చూసి షాక్ అయిపోయిన మైక్ దాన్ని వెంటనే ఆపేస్తాడు. తర్వాత ఆ రేడియోలో 60 minutes timer on అవుతుంది. కాసేపు తర్వాత మైక్కి అసలేం వినిపించదు. తనకెందుకు ఇలా అవుతుందని చెక్ చేద్దామని విండో నుండి బయటకు చూస్తాడు. మళ్ళీ లోపలికి వచ్చేటప్పుడు తన చెయ్యిపై విండో డోర్ పడుతుంది. అప్పుడు తన చేతి నుండి రక్తం కారుతుంది. దాన్ని క్లీన్ చేయడం కోసం బాత్రూంలోకి వెళ్తాడు. ట్యాప్ ఆన్ చేస్తే అందులో నుండి ఫుల్ ఫోర్స్తో హాట్ వాటర్ వచ్చి తన గాయంపై పడతాయి. మైక్ నొప్పితో చాలా బాధపడతాడు. అప్పుడే పక్క రూమ్లో ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. వెళ్ళి చూస్తే రిసెప్షనిస్ట్ ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటుంది. తను రూమ్ను వెకేట్ చేస్తానన్నా కూడా తనకి ఏం పట్టించుకోదు. సో ఇంకా చేసేదేం లేక మైక్ ఆ రూమ్ నుండి బయటికి వెళ్దామని డిసైడ్ అయిపోయి వెంటనే టేబుల్ మీద ఉన్న కీస్ తీసుకొని డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తాడు. డోర్కి కీ పెట్టి తిప్పితే ఆ కీ విరిగిపోతుంది. ఆ విరిగిపోయిన కీ లోపలికి వెళ్ళిపోతుంది. హ్యాండిల్ పట్టి తిప్పితే హ్యాండిల్ కూడా విరిగిపోతుంది. ఇంకా చేసేదేం లేక విండో దగ్గరికి వచ్చి హెల్ప్ హెల్ప్ అని అరుస్తాడు. అప్పుడు తనకి ఆపోజిట్లో ఉన్న ఒక బిల్డింగ్లో ఒక పర్సన్ ఉంటాడు. తనని హెల్ప్ హెల్ప్ అని అడిగితే తను కూడా సేమ్ తినలాగే హెల్ప్ హెల్ప్ అని అంటాడు. మైక్ ఏం అర్థం కాదు. మైక్ ఎలా సైగ చేస్తే తను కూడా అలానే సైగ చేస్తాడు. మైక్ తన మొహం దగ్గర లైట్ పెట్టుకొని చూస్తాడు. అప్పుడు అతను కూడా మొహం దగ్గర లైట్ పెట్టుకొని చూస్తే అతను మరెవరో కాదు, మైకే. అది చూసి షాక్ అయిపోయిన మైక్కి తనని ఎవరో కొట్టడానికి వస్తున్నట్టు అనిపిస్తుంది. వెంటనే వెనక్కి తిరిగి చూస్తే ఎవరో ఒకరు సుత్త పట్టుకొని కొట్టనికి వస్తున్నట్టు అనిపిస్తుంది. కానీ అక్కడ ఎవరు ఉండరు. కాసేపు తర్వాత మైక్ పక్కన ఉన్న టీవీ ఆన్ అవుతుంది. అందులో తన వైఫ్, తన డాటర్ కనిపిస్తారు. అప్పుడు మైక్ ఫుల్గా ఎమోషనల్ అయిపోతాడు. అప్పటి నుండి మైక్కి ఇల్యూజినేషన్ స్టార్ట్ అయిపోతుంది. తన ముందు ఎవరో కిటికీ నుండి దూకినట్టు కనిపిస్తూ ఉంటుంది. తన తండ్రి చనిపోతాడు, కానీ తనకి తన రూమ్లో ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. తన డాటర్ చనిపోతుంది, కానీ తన మాటలు మైక్కి వినిపిస్తూ ఉంటాయి. అప్పుడే మైక్కి ఒక ఐడియా వస్తుంది. తను ఆ విండో నుండి బయటికి వచ్చి గోడ పట్టుకొని పక్క రూమ్ కిటికీ దగ్గరికి వెళ్దామని ప్లాన్ వేసుకొని వెళ్తూ ఉంటాడు. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ కిటికీ ఉండదు. సో చేసేదేం లేక మళ్ళీ తిరిగి వెనక్కి వస్తూ ఉంటాడు. వచ్చేటప్పుడు ఒక ఆంటీ సూసైడ్ చేసుకోవడానికి అదే కిటికీ నుండి బయటికి వస్తుంది. ఆమెను చూసిన మైక్ కాలు స్లిప్ అయి గోడను పట్టుకొని వేలాడుతూ ఉంటాడు. మైక్ గోడను పట్టుకొని పైకి వచ్చి కిటికీ నుండి లోపలికి వచ్చేటప్పుడు సడన్గా కిటికీ డోర్ క్లోజ్ అయిపోతుంది. మైక్కి ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడే తను తీసుకొచ్చిన ల్యాప్టాప్ గుర్తుకు వస్తుంది. వెంటనే ల్యాప్టాప్ ఓపెన్ చేసి తన వైఫ్కి కాల్ చేస్తాడు. కానీ తన వైఫ్కి మైక్ మాట్లాడితే అసలేం వినిపించదు. అప్పుడే సడన్గా స్ప్రింక్లర్ ఓపెన్ అవుతుంది. తన ల్యాప్టాప్ మీద పడి తన ల్యాప్టాప్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. అది చూసి మైక్ చాలా బాధపడతాడు. కోపంతో పైకి చూస్తూ తిడతాడు. అప్పుడు తనకి వెంటిలేటర్ కనిపిస్తుంది. దాన్ని ఓపెన్ చేసి దాని లోపలికి వెళ్తాడు. అలా వెళ్తూ ఉండగా పక్క రూమ్కి వెళ్ళి చూస్తే తన వైఫ్, తన డాటర్ ఉంటుంది. భయపడిపోయి మళ్ళీ పక్క రూమ్కి వెళ్తే అక్కడ తన డాడీ ఉంటాడు. అక్కడ కూడా ఆగకుండా ముందుకు వెళ్తే అక్కడ ఒక శవం కనిపిస్తుంది. వెళ్ళి చెక్ చేయగా ఆ శవం లేచి తనని వెంబడిస్తుంది. సో చేసేదేం లేక మళ్ళీ మైక్ వచ్చి తన రూమ్లోనే పడతాడు. కాసేపటి తర్వాత మైక్ వెళ్ళి ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి చూడగా అందులో మైక్కి మేనేజర్ కనిపిస్తాడు. మేనేజర్తో అక్కడ కూడా గొడవ పడుతూ ఉంటాడు. కోపంతో ఫ్రిడ్జ్ డోర్ క్లోజ్ చేసేసి పక్కనే ఉన్న బైబిల్ తీసుకొని మంచం పక్కన వెళ్ళి కూర్చుంటాడు. బైబిల్ని ఓపెన్ చేసి చూడగా అన్ని వైట్ పేజెస్ ఉంటాయి. దాన్ని చూసి షాక్ అయిపోతాడు. అప్పుడే మనకి మైక్ యొక్క ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు. తర్వాత రూమ్లో ఉన్న ఫ్యాక్స్ మిషన్కి ఏదో ఫ్యాక్స్ వచ్చినట్టు సౌండ్ వస్తుంది. మైక్ వెళ్ళి చూస్తే ఆ మిషన్లో నుండి తన కూతురు చిన్నప్పటి డ్రెస్ వస్తుంది. దాన్ని చూసిన మైక్ ఫుల్ ఎమోషనల్ అయిపోతాడు. కాసేపట్లోనే ఆ రూమ్ మొత్తం మంచు కురుస్తూ ఉంటుంది. దాంతో మైక్కి ఫుల్ చలివేసి మంట వేసుకుంటాడు. అప్పుడే సడన్గా తన ల్యాప్టాప్ ఆన్ అవుతుంది. ఏంటని వెళ్ళి చూడగా తన వైఫ్ కాల్ చేస్తూ ఉంటుంది. వెళ్ళి తను మాట్లాడుతుంటే తన వైఫ్కి మాత్రం వేరే విధంగా అర్థమవుతూ ఉంటుంది. చేసేదేం లేక మైక్ పక్కన పెట్టేస్తాడు. తరువాత సడన్గా రూమ్లో వర్షం పడడం స్టార్ట్ అవుతుంది. ఫుల్గా వాటర్ నిండిపోతూ ఉంటాయి. ఆ వాటర్లో మైక్ మునిగిపోతాడు. అక్కడ సీన్ కట్ చేసి మూవీ స్టార్టింగ్లో బీచ్లో ఉంటాడు కదా, అక్కడ సీన్ ఓపెన్ అవుతుంది. కట్ చేస్తే మైక్ హాస్పిటల్లో ఉంటాడు.
తన వైఫ్ తనని చూడ్డానికి వచ్చి ఉంటుంది. అది చూసి మైక్ షాక్ అయిపోతాడు. తన వైఫ్ని అడుగుతాడు, నేను డాల్ఫిన్ హోటల్లో ఉండాలి కదా, ఇక్కడ ఎలా ఉన్నాను అని. తన వైఫ్ నో అంటుంది. మైక్ మాత్రం ఏం అర్థం కాదు. తర్వాత వాళ్ళిద్దరు కలిసి డిన్నర్కి వెళ్తారు. అయితే మరుసటి రోజు ఉదయాన్నే తను పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి తనకు వచ్చిన లెటర్లు తీసుకోవడానికి వెళ్తాడు. తనకు వచ్చిన లెటర్స్ అన్నీ చూస్తాడు. కానీ ఆ డాల్ఫిన్ హోటల్ లెటర్ మాత్రం మిస్ అవుతుంది. తను మళ్ళీ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళని అడుగుతాడు, నాకు ఒక లెటర్ వచ్చింది, అది మిస్ అయింది అని. అప్పుడు ఒక అతను అంటాడు, నాకు దొరికితే నేను అక్కడ పెట్టేస్తాను, మీరు వెళ్ళండి అంటాడు. మైక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు మైక్ ఒక పార్సిల్ పంపించడానికని అదే పోస్ట్ ఆఫీస్కి వస్తాడు. అప్పుడు చుట్టుపక్కల ఉన్న పని వాళ్ళు సడన్గా తమ దగ్గర ఉన్న వాటితో గోడలన్నీ పగలగొడతారు. అప్పుడే మనకు అర్థమవుతుంది హీరో ఉన్నది ఇంకా అదే హోటల్ రూమ్లో అని. తన చుట్టూ ఉన్న రూమ్ అంతా కాలిపోయి బూడిదైపోయి ఉంటుంది. అప్పుడు అక్కడికి తన కూతురు నడుచుకుంటూ వస్తుంది. తను వచ్చి మైక్ని హగ్ చేసుకుంటుంది. వెంటనే బూడిదలాగా మారిపోతుంది. అది కల్లారా చూసిన మైక్ తట్టుకోలేకపోతాడు. ఇంకా తనని తాను చంపుకోవాలని డిసైడ్ అయిపోతాడు. మైక్ ఆ రూమ్ని మంటలతో తగలబెట్టేసి తను కూడా అదే రూమ్లో ఉండి చనిపోతాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మేనేజర్ మైక్ వాళ్ళ వైఫ్ని కలవనీకి వస్తాడు. మైక్ వస్తువులు కొన్ని మేనేజర్ దగ్గర ఉండిపోతాయి. అవి ఇవ్వడానికి వస్తాడు. కానీ తన వైఫ్ రిజెక్ట్ చేస్తుంది, తీసుకోదు. చేసేదేం లేక మేనేజర్ వాటిని తీసుకొని వెళ్ళిపోవడానికి తన కారు ఎక్కి కూర్చుంటాడు. తన కారులో మైక్ వాయిస్ రికార్డర్ వింటూ ఉంటాడు. సడన్గా మైక్ తన వెనుక సీట్లో ఉన్నట్టు తనకి కనిపిస్తాడు. వెనక్కి తిరిగి చూస్తే ఎవరు ఉండరు. మేనేజర్ ఫుల్గా భయపడిపోతాడు. కట్ చేస్తే ఆ హోటల్ రూమ్ని చూపిస్తారు. అక్కడ మైక్ దయ్యమై అదే రూమ్లో తిరుగుతున్నట్టు మనకు చూపించి మూవీని ఎండ్ చేస్తారు.